మరికొన్ని గంటల్లో రిలీజ్ కావాల్సినటువంటి OG సినిమాకు సంబంధించి అమెరికాలో ఒక రచ్చ జరుగుతూ ఉంది. నార్త్ అమెరికాలో ఈ సినిమాను రిలీజ్ చేయకూడదు అని చెప్పి అక్కడ ప్రముఖ సినీ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబిటర్ సంస్థ అయినటువంటి యార్క్ సినిమాస్ నిర్ణయించిందట. విషయాల్లోకి వస్తే చిత్రాన్ని అమెరికాలో విడుదల చేసేందుకు ఆ దేశంలోని ప్రముఖ సినీ డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబిటర్ సంస్థ యార్క్ సినిమాస్ తిరస్కరించిందట. ఈ సినిమా విడుదల వ్యవహారంలో రాజకీయ, సామాజిక పరమైన విభేదాలు, విద్వేషాలను రేకెత్తించే శాంతి భద్రతల సమస్యకు దారితీసే అవకాశం కూడా ఉంది అని ఈ నిర్ణయం తీసుకున్నారట. అంతేకాకుండా విక్రయించిన వాటికంటే సినిమా టికెట్ల సంఖ్యను అధికంగా చెప్పాలని పంపిణీదారు పట్టుబట్టడాన్ని ఆ సంస్థ నిరాకరించిందట. I'm repeating, మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నా, విక్రయించిన వాటికంటే సినిమా టికెట్ల సంఖ్యను అధికంగా చెప్పాలని పంపిణీదారు పట్టుబట్టడాన్ని ఆ సంస్థ నిరాకరించింది అట. అందుకే నార్త్ అమెరికాలో OG సినిమా ప్రదర్శించకూడదు అని నిర్ణయించినట్లు యార్క్ సినిమా సంస్థ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపిందట. అక్రమాలకు తాము సహకరించబోమని అలా చెప్పడంతోనే OG సినిమా పంపిణీదారు తమ సంస్థ ఆర్థిక పరిస్థితి గురించి అసత్య ఆరోపణలు చేస్తున్నారని, వాళ్ళపైన లీగల్ చర్యలు తీసుకోవాలి అని చెప్పి మేము నిర్ణయించుకున్నట్లు ప్రఖ్యాత ఎగ్జిబ్యూటర్ అయినటువంటి డిస్ట్రిబ్యూషన్ ఎగ్జిబ్యూటర్ సంస్థ అయినటువంటి యార్క్ సినిమాస్ ప్రకటించింది. సరే, మరి కొన్ని గంటలు రిలీజ్ కాబోతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సినిమా ఎట్లుందో కదా పక్కన పెడితే ఆ సినిమా ఎట్లుందనే టాక్ రాకముందే ఎంతవరకు దోచుకోవాలి అని ప్రభుత్వాలు కూడా దోపిడీకి గేట్లు ఎత్తేసాయి. వెయ్యి రూపాయల సినిమా, ఎనిమిది వందల సినిమా, ఆ రిలీజ్ కంటే ముందే ప్రీమియర్ షోలని ఏందో కానీ అండి, ఎవరేం చేసేది ఉంది.